నిజంగా తనూజ లాంటి అమ్మాయి ప్రతి ఇంట్లోనే ఉండాలబ్బా. ఎందుకు అంటే గనక ఎవరైనా తప్పు చేస్తే ఇది ఇలా చెయ్యకూడదు, ఇలా కరెక్ట్ వేలో నడిపించాలి అంటూ నిజంగా చేయి పెట్టి నడిపిస్తుందనే చెప్పాలి. తనూజ వాళ్ళ నాన్నగారు తనూజని ఎందుకు మిస్ అయ్యారో నాకు అర్థం కావట్లేదంటూ భరణి అయితే గనక లైవ్లో సంజనాకి సుమన్ శెట్టికి చెప్పుకొచ్చాడు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే గార్డెన్ ఏరియాలో సంజన, సుమన్ శెట్టి, భరణి వీళ్ళ ముగ్గురు కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగానే సంజన అయితే భరణితో మాట్లాడుతూ, మీరు చాలా ఫ్రీ అయిపోయినట్టున్నారు, ఏది ఏమైనా సరే నాకేమనిపిస్తుంది అంటే లయన్ is back అన్నట్టు మళ్ళీ నాకు ఒక లైన్తో మాట్లాడుతున్నానేమో అనిపిస్తుంది అంటూ సంజన అయితే భరణికి చెప్పుకొచ్చింది. ముఖ్యంగా మీరు తనుజాని నామినేషన్ చేయడం అండ్ అలాగే దివ్యాని నామినేషన్ చేయడం, ఏది ఏమైనా సరే మీరు ఇప్పుడు ఎలాగైతే గేమ్ ఆడుతున్నారో ముందు కూడా గేమ్ ఆడుండుంటే ఖచ్చితంగా మీరు ఎలిమినేట్ అయ్యి వెళ్ళేవారు కాదు అంటూ సంజన భరణికి చెప్తుంది. అయితే భరణి మాట్లాడుతూ, నా గేమ్ ప్లే మారటానికి, నేను ఇలా ఉండటానికి ముఖ్యమైన కారణం ఎవరు అంటే తనూజ అనే చెప్తాను. ఎందుకు అంటే నేను హౌస్లోకి వచ్చిన తర్వాత నాకు కూర్చోపెట్టి చెప్పింది, నానా మన బాండింగ్స్ ఎప్పుడు కూడా బయట ఇక్కడ ఒకలానే ఉంటాయి, కానీ గేమ్లో మాత్రం అలా చూపించద్దు. ఒకవేళ మీరు నన్ను నామినేషన్ చెయ్యాలి అనిపించినప్పుడు నన్ను నామినేషన్ చెయ్యండి, ఏం పర్వాలేదు. ఇక్కడ మీరు గేమ్ ఆడటానికి వచ్చారు, నేను గేమ్ ఆడటానికి వచ్చాను. సో మీరు నాన్నగా నా మనసులో ఉన్నారు, నేను కూతురుగా మీ మనసులో ఉన్నాను. కాబట్టి మీరు ఏదైతే మాట్లాడతారో అదే కళాఖండిగా మాట్లాడండి, స్టాండ్ తీసుకోండి, గేమ్ బాగా ఆడండి అంటూ మీరు కూడా టాప్ ఫైవ్లో ఉండాలి అంటూ నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసి నిజంగా నాకు ఒక మంచి బూస్టింగ్ ఇచ్చింది తనూజ. ఈరోజు నేను దివ్యతోనే బ్రేక్ చేసుకొని మాట్లాడకుండా తనను నామినేషన్ చేశాను అంటే ఇంత ధైర్యంగా తనూజ చెప్పిన మాటలనే చెప్పాలి. ఏదైనా తన స్టైలే వేరబ్బా, తన మాట తీరే నెక్స్ట్ లెవెల్, తనలాంటి అమ్మాయి ప్రతి ఇంట్లోనే ఉండాలి అబ్బా అంటూ సంజనాకి సుమన్ శెట్టికి చెప్తున్నాడు భరణి. అంతేకాకుండా భరణి అంటున్నాడు, ఈ వారం నా గేము చాలా బాగా ఆడతాను, లాస్ట్ వీక్ నాగార్జున సార్తో సూపర్ ఆడామని ఎలాగైతే చెప్పించుకున్నానో అలాగే ఈ వారం కూడా ఆడతాను. అలాగే ముఖ్యంగా నన్ను మొదటగా ఆడియన్స్ సేవ్ చేశారు అంటే నా మీద వాళ్ళకి నమ్మకం వచ్చింది కదా. ఏది ఏమైనా సరే ఇమాన్యుయల్ కూడా అన్నాడు కదా, నేను ఫిజికల్గా అయితే గేమ్లు కరెక్ట్గా ఆడట్లేదు అని చెప్పి ఒక్కొక్కరికి చూపిస్తానంటూ భరణి చెప్పుకొచ్చాడు లైవ్లో. మరి మొత్తానికి నా గేమ్ మారటానికి నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం తనూజ అంటూ భరణి ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా కాదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.